ఎట్లా ఉంది ఈ కూటమి పరిపాలన? గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమైనా ఉందా?
కూటమి గత ప్రభుత్వంలో అంతా దాచుకోవడం దోచుకోవడమే సరిపోయింది సార్. ఈ ప్రభుత్వంలో మటుకు కూటమి కనుక అలాంటివి ఏమీ జరగట్లేదు. అన్నీ బాగా అభివృద్ధి చేస్తున్నారు. ఒకటి ఒకటి ఫండ్స్ పైనుంచి రప్పిస్తున్నారు. మరి రింగ్ రోడ్లు ఏంటి, తర్వాత ఫ్లైఓవర్ బ్రిడ్జిలు ఏంటి, ఇది చాలా విషయాల్లో ముందుకు వెళ్తున్నదండి ప్రభుత్వం. ఇలా ముందుకు తీసుకెళ్తే రాబోయే తరానికి అభివృద్ధి మనం అందించవలసి ఉంటుంది కనుక మనం అది అందిస్తున్నాం మనం. కానీ ఇది గత ప్రభుత్వంలో తేడా ఏంటంటే, గత ప్రభుత్వంలో ఏదైనా సరే ఇది కలెక్టర్ ఆఫీస్ ఉంటే అమ్మేద్దాం, కేజీహెచ్ని అమ్మేద్దాం, చౌటరీని తీసుకెళ్ళి తాకట్టెట్టేద్దాం, ఈ ఇలాంటి కార్యక్రమాలే చేశాడు తప్ప వేరే కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడేదంటూ ఏది చేయలేదు సార్. గత ప్రభుత్వంలో ఏంటంటే కరోనా పేరు చెప్పి ముప్పై ఐదు లక్షల వేల వేల కోట్లు తీసుకున్నాడు. ఎవరికైనా మోడీ గారి దగ్గర తీసుకున్నాడు తప్ప అది ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడలేదు. ఉపయోగపడలేదే కాకుండా అన్ని అతను దాచుకోవడం, తీసుకోవడం, రుషికొండలో బిల్డింగ్లు కట్టుకోవడం, ఇలాంటి నలభై రెండు బిల్డింగ్లు కట్టాడు. అది ప్రజాసొమ్మే కదండి. ప్రజాసొమ్ముని ఏదో దారాదత్తం చేసి కట్టుకొని ఈడు సొంత సులభాలకి వాడుకోవడానికి ప్రయత్నించాడు.